హాయ్, హలో, నమస్తే, బాగున్నారా? ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన fish fry రెసిపీతో నేను మీ ముందుకు వచ్చాను. fish అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తినే అంత బాగుంటుందండి ఈ ఫ్రై. అలాగే ఈ fish fry లో స్పెషాలిటీ ఏంటంటే ఆయిల్ని చాలా తక్కువగా వాడి క్రిస్పీగా మరియు ఎంతో టేస్టీగా వచ్చేటట్లు నేను చేసి మీకు చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, పదండి చేసేద్దాం. ముందుగా నేను ఫిష్ని క్లీన్ చేసుకుని ఇట్లా పక్కన పెట్టుకున్నానండి. ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసుకుని కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత మసాలా కోసం ఒక బౌల్ తీసుకుని దానిలో 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. తర్వాత దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి. పసుపు ఆల్రెడీ కడిగేటప్పుడు కూడా వేసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ పావు టీ స్పూన్ పసుపు మాత్రమే తీసుకుంటున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారం పొడి తీసుకున్నానండి. ఇది మామూలు ఆర్డినరీ కారం పొడిని, కాశ్మీరీ కారం కాదు, మామూలుదే తీసుకున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, జీలకర్ర వేయించి పొడి చేసుకున్నది ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్లు గరం మసాలా అనేది వేసుకున్నాను. ఇది కూడా ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అనేది ఒక 3 టేబుల్ స్పూన్స్ అనేవి వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకున్నానండి. ఈ పౌడర్ అంతా బాగా కలిపేసుకున్నాను. ఇదిగోండి, మొత్తం బాగా అంతా అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేంత వరకు బాగా కలుపుకున్నానండి. ఈ fish ఏంటంటే క్లీన్ చేసుకునేటప్పుడు 1 ఇంచ్ కన్నా 1 ఇంచ్ కన్నా ఎక్కువ థిక్నెస్ లేకుండా చూసుకోండి. ఇట్లా సన్నగా కట్ చేయించుకోండి. ఎంతకన్నా ఎక్కువ అయితే బాగోదు, సరిగ్గా పట్టదు. అలాగే దీనిలో fish ముక్కలు ఏంటంటే తడి లేకుండా మంచిగా ఆరబెట్టుకోవాలండి. బాగా కడిగేసుకున్న తర్వాత ఓపెన్గా పెట్టి ఫ్యాన్ వేసిన ఆరిపోద్ది, లేదంటే ఒక గుడ్డతో మంచిగా ఇలా పెడితే దానిలో ఉన్న వాటర్ అంతా, కడిగిన వాటర్ అంతా ఆరిపోతుందండి. మీకు ఇక్కడ గమనిస్తే తెలుస్తుంది కదా, ముక్క చాలా పొడిగా కనిపిస్తుంది. ఈ పౌడర్ అనేది ప్రతి ముక్కకి పట్టేటట్టుగా ఇట్లా చల్లుకుంటా, కొంచెం కొంచెం ఇలా చల్లుకుంటా ప్రతి ముక్కకి పట్టేటట్టుగా మనం ఇలా కలుపుకోవాలి. ఒకవేళ తడి ఉందనుకోండి ఇట్లా రాదు. మీరు ఇక్కడ చూస్తే తెలుస్తుంది కదా, చాలా పొడిగా ఉన్నాయి ప్రతి ముక్క కూడా, కాబట్టి అలా వేసుకోండి. ఈ ఫ్రైలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడట్లేదు ఇది. సో అందుకని ఇలా అయిపోయిన తర్వాత నేను ఇట్లా ఒక బాక్స్లో పెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఒక 2 అవర్స్ తర్వాత తీసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇలా ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. మీరు చూడండి, 2 వేసుకున్నాను. వేసుకుని దాంట్లో ఈ ముక్కలు అనేవి ఫ్రై చేసుకున్నానండి. అంతే. ఇంత తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకోవడం అంటే కొంచెం మీకు అనుమానంగానే ఉంది కదా, కానీ నిజమండి, నేను ఇంతకు మించి అసలు ఏం ఆయిల్ వేయలేదు.
ఎందుకంటే ఈ రోజుల్లో ఆయిల్ తినడం అనేది అందరం అవాయిడ్ చేస్తున్నాం కదండి. ఆరోగ్యాలు అంతంత మాత్రంగానే ఉంటున్నాయి కాబట్టి ఆయిల్ని ఎక్కువ తినకూడదు. కానీ మనం ఫ్రైలు తినాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేస్తే మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, మీకు తెలుస్తుంది ప్యాన్లో కూడా అసలు ఏం లేదు ఆయిల్ అనేది. నేను ఏదైతే 2 టేబుల్ స్పూన్స్ వేసానో అదే ఆయిల్ ఉందండి. ఇంకా అంతకు మించి అయితే నేను వేయలేదు. ఇదిగోండి చూడండి, అసలు ఆ 2 టేబుల్ స్పూన్స్తో ఎంత మంచిగా రోస్ట్ అయిపోయిందో చూడండి. ఆ రోస్ట్ అయిపోయి ఆ ముక్క అయితే చిట్లింది కూడా. సో బాగా రోస్ట్ అయిపోయింది. అలాగే ఇంకొక బ్యాచ్ కూడా నేను అదే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇంకోసారి కూడా అట్లా మిగతా ముక్కలన్నిటిని కూడా వేయించుకున్నానండి. అంతేనండి. చూడండి, మంచి క్రిస్పీగా ఉన్న గుమగుమలాడే fish fry ready అయింది. ఈ రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసి చూడండి. మీకు కూడా నచ్చినట్లయితే కింద కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.